హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం ముప్పై ఐదో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. వారం రోజులు హాయిగా గడిచిపోయాయి జగపతికి జాహ్నవికి. ఇక రేపు బయలుదేరుతామన్నయ్య, కొట్టు దగ్గర ఇబ్బందిగా ఉంటుంది, పాపం బావగారు కూడా పట్టించుకుంటున్నారు అని చెప్పాడు జగపతి. ఉండొచ్చు కదా అని అనలేకపోయాడు శేషగిరి, ఎందుకంటే బాధ్యతల్లో ఉన్నప్పుడు కుదరని విషయం అది. ఇక సావిత్రి అంజమ్మ ఇద్దరూ కూడా జాహ్నవికి చాలా జాగ్రత్తలు చెప్పారు. ఎత్తు మీద ఎక్కకూడదు, పరుగులు ఎత్తకూడదు, అలాంటి విషయాలు, తినకూడని వస్తువుల గురించి అన్నీ వివరంగా చెప్పారు. అయినా వదిన మీ అమ్మగారు ఉన్నారుగా, అక్కడ ఇబ్బంది ఉండదులే అంటూ నవ్వేసింది సావిత్రి. అన్నీ బాగానే ఉన్నాయి, పెల్ <clears throat> వెళ్ళాలంటే బాధగా ఉంది, కానీ అక్కడ పిన్ని అమ్మ అందరూ గుర్తొస్తున్నారు, ఇక్కడ అక్కడ కూడా ఉండాలనిపిస్తుంది, ఎందుకు అలా అన్నది జాహ్నవి. ఒక మనిషికి సహజంగా కలిగే ఆలోచనలు, అభిప్రాయాలు పరిపక్వత కలిగిన మనుషులు తమ మనసుల్లో దాచుకుంటారు. కానీ ఇంకా అంత పరిపక్వత రాని జాహ్నవి ప్రతి విషయాన్ని బయటకు చెబుతుంటే ఆ మాటలు వినడానికి ఎంతో సంతోషపడుతున్నారు ప్రతి ఒక్కరూ మంచి మనసు కలిగిన వారు. నేను ఆ బామ్మగారిని చూడాలి అని ట్రైన్లో తనతో వచ్చిన బామ్మ తాతగారి గురించి చెప్పింది జాహ్నవి. ఓ గిరిజా బామ్మగారి గురించి చెప్పేది, తప్పకుండా వెళ్దామంటూ గిరిజమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. జాహ్నవి ఆ బామ్మగారి బుగ్గలు పట్టుకుని, మీరు చాలా బాగున్నారు, నాకు బాగా గుర్తొచ్చారు, మొన్న కూడా రావాలి అనుకున్నాను కానీ కుదరలేదు, ఇష్టమైనవి ఎన్నో తిన్నాను, చింత చిగురు పప్పు అని. అలాగే బామ్మగారి దగ్గర కూర్చుని వాళ్ళ ఇంట్లో సొంత బిడ్డలా మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయింది సావిత్రి. తాతగారు బామ్మగారు మీకు ఒక సంగతి తెలియదు, నేను తల్లి కాబోతున్నానని చెప్పింది డాక్టర్ అంటూ నవ్వుతూ చెప్పింది జాహ్నవి. ఇదేంటమ్మా సావిత్రి, ఇంత చిన్న వయసులో ఎందుకు అప్పుడే అమ్మాయికి అంటూ అడిగారు చిన్నగా బామ్మగారు. ఆ విషయాన్ని నేను డాక్టర్ గారితో విడిగా మాట్లాడాను బామ్మగారు, ముందు ఒకసారి గర్భిణీ పోయింది, ఆ విషయం జాహ్నవికి తెలియదు ఇప్పుడు కూడా. అలాగే ఏదైనా తేడా జరిగితే తర్వాత పిల్లలు పుట్టే అవకాశం ఉండదేమో అని చెప్పారు ఆమె. అందుకే జాహ్నవి బిడ్డను కనడమే మంచిదని అనుకున్నాము, పైగా కాన్పు కూడా సులభంగా అయిపోతుందని చెప్పారు డాక్టర్ గారు అంటూ నవ్వుతూ చెప్పింది సావిత్రి. సరే అమ్మా, నీకు తెలియనిది ఏముంది సావిత్రి, చదువుకున్నావు, మంచి చెడ్డ అన్నీ తెలిసిన దానివి, నువ్వు తల్లి కాబోతున్నావు అని తెలిసినప్పుడు నేను ఎంతో ఆనందించాను. ఏదేమైనా మంచి విషయాలంటూ సావిత్రి తల మీద జాహ్నవి తల మీద చేతులు వేసి నవ్వారు బామ్మగారు. ఇద్దరిని మనస్ఫూర్తిగా దీవించారు బామ్మగారు. నాకు ఒక విషయం తెలియడం లేదు, ఎంత తెలివిగా ఆలోచిస్తున్నా అన్నది జాహ్నవి.
ఏంటమ్మా అన్నారు బామ్మగారు. మీరు చూస్తే చాలా పెద్దగా ఉన్నారు. మీ పిల్లలేంటి ఇంత చిన్న పిల్లలా అంటూ అక్కడున్న ఫోటో తీసుకొచ్చి అడిగింది జాహ్నవి. అయ్యో పిచ్చి పిల్ల, అది మా పిల్లలు చిన్నప్పటి ఫోటో అంటూ తెగ నవ్వేశారు బామ్మగారు. ఎక్కడున్నారు మరి వీళ్ళు ఎప్పుడు అని అమాయకంగా అడిగింది జాహ్నవి. అమ్మాయి అమెరికాలో, ఇద్దరు కొడుకులు లండన్లో ఉన్నారు. బాగా చదువుకున్నారు, వాళ్ళు సుఖంగానే ఉంటున్నారు అన్నారు బామ్మగారు. మరి ఎప్పుడు వస్తారు ఇక్కడికి అన్నది జాహ్నవి. మేము చనిపోయాక వస్తారు జాహ్నవి, ఇక్కడ స్థలాలు ఇల్లులు అన్నీ అమ్ముకుని తీసుకెళ్తారన్నది నవ్వుతానే బామ్మగారు. బాధగా అనిపించింది సావిత్రికి. మీకు మీ పిల్లల్ని చూడాలని బాధగా ఉండదా బామ్మ? నన్ను చూసి కొన్ని రోజులు అయ్యేసరికి నా దగ్గరకు వచ్చినప్పుడు ఏడ్చింది మా అమ్మ అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది జాను. బామ్మగారికి కన్నీరు వచ్చినా పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుని అందరూ నీలా ఉంటే బాగానే ఉంటుందమ్మా అని నవ్వేశారు. మీరు బాధపడుతున్నారు కానీ కావాలని నవ్వుతున్నారు, అది నాకు తెలిసింది అన్నది జాహ్నవి. జాహ్నవి ఊరుకో అని చెప్పింది సావిత్రి బామ్మగారు మనసు బాధపడుతుందని గ్రహించి. పర్వాలేదు సావిత్రి, పసిబిడ్డ లాంటిది ఈ అమ్మాయి. తన మాటలు వింటుంటే నాకు బాగానే ఉంది. జరగనిది లేనిది ఏమీ అడగడం లేదు కదా అంటూ నవ్వారు బామ్మ తాతగారు. స్కూల్ టీచర్ అయిన పరంధామయ్య అమ్మాయిని ఇద్దరు కొడుకుల్ని బాగా చదివించారు. కూతురికి అమెరికా సంబంధం వస్తే తమకు అంత దూరం బిడ్డను పంపడం ఇష్టం లేదని చెప్పినా కూడా నాకు ఇష్టమే అని చెప్పి వాళ్ళ అమ్మాయి పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది. తమ్ముళ్ళని అమెరికా వచ్చేలా తనే సహాయం చేసింది. ఆ తర్వాత అమెరికాలోనే ఉన్న వాళ్ళ చిన్నమామగారి కూతుర్ని పెద్ద తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేశారు అక్కడే. చిన్న తమ్ముడికి వాళ్ళ బంధువుల అమ్మాయి లండన్లో ఉంటే ఆ చిన్న తమ్ముడికి కూడా అక్కడే పెళ్లి కుదిరింది. ఇద్దరు తమ్ముళ్ళను లండన్లో సెటిల్ చేశారు ఉన్నవాళ్ళైన అత్తమామలు. కానీ డబ్బుకి ఇద్దరు దేశాల మోజుకి లొంగిపోయారు తమ బిడ్డలు. కనీసం తల్లిదండ్రుల గురించి ఒక్క ఆలోచన కూడా లేదు. పైగా అన్నీ ఉన్నాయిగా సౌకర్యంగా, ఏమిటి బాధ అంటారు. తమ్ముళ్లకు మంచి అవకాశం ఇచ్చింది తమ కూతురని సంతోషపడాలో లేక ఇరవై ఏళ్ళు గడుస్తున్నా కూడా ఒక్కరూ ఇటువైపు తొంగి చూడలేదని బాధపడాలో అర్థం కాలేదు ఆ పెద్ద దంపతులకు. కానీ ఆ పెద్ద దంపతులు ఒకరికి ఒకరు ఎంతో ప్రేమగా ఉంటూ ఆ సంగతులన్నీ మర్చిపోయి పిల్లల చిన్ననాటి ఫోటోలు మాత్రమే ఇంట్లో ఉంచి వారి పెద్దయిన ఫోటోలు మొత్తం తీసి పైన పెట్టేశారు. ఫోన్ కూడా ఎప్పుడో ఒకసారి చేస్తారు. అది కూడా అక్కడ భూమి ఎంత పెరిగింది, ఎంత ఖరీదులో ఉన్నాయి, ఇటువంటి విషయాలు తప్పితే మనస్ఫూర్తిగా ఎవరు మాట్లాడరు. ముగ్గురు పిల్లలు, పిల్లలకు పిల్లలు పుట్టారు.
వారు పెద్దవాళ్ళు అవుతున్నారు. వాళ్ళని చూడ్డానికి కూడా అవకాశం లేదు. పెద్ద కొడుకు అమెరికా వెళ్ళేటప్పుడు మాత్రం ల్యాండ్ ఫోన్ పెట్టించాడు ఇంట్లో. అప్పుడప్పుడు ట్రంక్ కాల్ బుక్ చేసేవాళ్ళు వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. అంతేగాని ఆ ఫోన్ ఎవరు చెయ్యరు, ఎవరికి చెయ్యరు. దాని సంగతి చూడరు పరంధామయ్య గారు దంపతులు అని ఒకసారి మనసులోకి వచ్చి పక్కకు వెళ్ళిపోయాయి పరంధామయ్య గారికి కళ్ళు తుడుచుకుంటూ. జాహ్నవి వైపు చూశారు ముచ్చటగా బామ్మగారు. మరీ నాకు ఒకటి తినాలనుంది అన్నది జాహ్నవి. సావిత్రి మాట్లాడుతూ మనం చేసుకుందామని మన ఇంట్లో అలా అనకూడదు అన్నది. లేదక్క, అది బామ్మగారు చేసిందే తినాలని ఉంది నాకు, అందుకే అడిగాను అన్నది జాహ్నవి. చెప్పమ్మా ఏం కావాలి నీకు అన్నారు బామ్మగారు. మీరు చేసిన కాయగూరల అన్నం కావాలి అని జాహ్నవి అనగానే నవ్వి భర్త వైపు చూశారు బామ్మగారు. ఎందుకలా నవ్వుతున్నారు మీరు అన్నది బొంగమూతి పెట్టుకుని జాహ్నవి. ఏమీ లేదు, ఈరోజు మీ తాతగారికి అదే తినాలని అడిగితే కడుపుతో ఉన్న వాళ్ళలాగే ఏమిటా కోరికలని అదే చేశాను, అందుకు అది గుర్తొచ్చి నవ్వొచ్చింది జాహ్నవి అంటూ లోపలికి వెళ్ళి కాయగూరలు అన్నం ఇద్దరికి తెచ్చింది బామ్మగారు. సావిత్రికి చూస్తే తినాలనిపించలేదు. పర్వాలేదు సావిత్రి, ఒక్కొక్కసారి తినాలని ఉండదని జాహ్నవికి ఇచ్చారు బామ్మగారు. జాహ్నవి చాలా ఇష్టంగా తిన్నది. అబ్బా, ఇది ఎలా చేయించుకోవాలో నాకు గుర్తుంది, అమ్మను అడుగుతాను, మీ అంత బాగా కుదరకపోతే ఏమీ చేయలేను, నేను రేపు వెళ్ళిపోతున్నానని చెప్పింది జాహ్నవి. అవును బామ్మగారు అవును బామ్మగారు రేపు వెళ్ళిపోతున్నారని తెలిసి ఇవాళ మిమ్మల్ని చూడాలని గోల చేసింది, అందుకే తీసుకొచ్చానంటూ నవ్వింది సావిత్రి. అక్కడ తగిలించున్న ఫోటో చూసి వీళ్ళెవరో చాలా బాగున్నారన్నది జాహ్నవి. నేను మీ తాతగారు అంటూ నవ్వింది బామ్మగారు. ఎంచక్కా మీరు ఇలా ఫోటోలు తీసుకున్నారు, మా నాన్నగారు అమ్మ దిగలేదు, అందుకే ఫోటోలో అయినా నాన్నని చూద్దామంటే కుదరడం లేదంటూ కన్నీళ్ళు పెట్టుకుంది జాను. పిచ్చి పిల్ల, ఎంత మంచిదానివి తల్లి నువ్వు, బిడ్డను సుఖంగా కన్ను తల్లి అని దీవించారు బామ్మగారు. ఇంటికి చేర్చిన జాహ్నవి సావిత్రితో చెప్పి, మనమంతా ఫోటో దిగాలక్క, అలా ఇంట్లో పెట్టుకోవచ్చుగా చక్కగా, నాకు మిమ్మల్ని చూడాలనిపించినప్పుడు ఫోటోలో చూస్తానంటూ అమాయకంగా అడిగింది. ఆ రోజే వెళ్ళి అందరూ కలిసి గ్రూప్ ఫోటో దిగారు. మరుసటి రోజు మధ్యాహ్నంకి ఇస్తాను ఫోటోలు అన్నాడు స్టూడియో వాడు. అంజమ్మకు ఆరోగ్యం బాగుపడుతూ ఉంది. వారం రోజులకే ఆ వైద్యం వల్ల ఆమెలో మంచి మార్పు వచ్చింది. కానీ చాలా ఖర్చుతో కూడుకున్న వైద్యమే అయినప్పటికీ సావిత్రి ఎంతో శ్రద్ధగా చేయిస్తుంది. సావిత్రి వాళ్ళ అనాథాశ్రమానికి తీసుకువెళ్ళి అందరికీ చూపించింది. అక్క, అనాథులంటే ఏమిటి అన్నది జాహ్నవి. వీళ్లకు తల్లి తండ్రి ఎవరూ లేరు. రకరకాలుగా రోడ్ల మీద ఒంటరిగా అడుక్కుంటూ తిరుగుతున్న వాళ్ళను ప్రమాదాలు జరిగినప్పుడు మరి ఇంకో ఎన్నో విషయాలు జరిగినప్పుడు ఇలా అనాథలుగా మారతారు. వారందరికీ ఏర్పాటు చేశామని చెప్పింది. జాహ్నవి చాలా వెక్కి వెక్కి ఏడ్చింది. నాన్నగారు ఉన్నారని తెలిసినా కూడా ఎప్పుడూ రారు నా దగ్గరికి అని బాధపడుతూ ఉండేదాన్ని. అసలు అమ్మా నాన్న ఎవరో తెలియకపోతే వీళ్ళందరూ ఏడుస్తూ ఉంటారు కదా అంటూ బాధపడింది జాను. జాహ్నవి, నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా ఇక్కడికి తీసుకువచ్చింది, ఏడవద్దు అని బాధపడింది సావిత్రి. జగపతి జాహ్నవిని దగ్గరకు తీసుకుని ఓదార్చాడు. అన్నీ సర్దుకున్నారు. తమ్ముడికి మర్దలకి మంచి బట్టలు కొనిపెట్టారు. శేషగిరి వాళ్ళకు మిల్లు లాభాలు రావడంతో అంజమ్మకు, సావిత్రికి, జాహ్నవికి ముగ్గురికి మెడలో ఒకేలాంటి బంగారు చైన్లు చేయించాడు శేషగిరి. చాలా సంతోషపడిపోయారు అందరూ. నిజానికి నాకు ఈ విషయాలు తెలియదు, సావిత్రినే అలా చేయించమని చెప్పిందని అందరికీ చెప్పాడు శేషగిరి. చాలా మంచిదక్క అన్నది సావిత్రి వైపు చూస్తున్న జాహ్నవి. మనుషుల్లో కూడా దేవతలు ఉంటారని సావిత్రి చూస్తుంటేనే తెలుస్తుంది అనుకున్నది అంజమ్మ. తమ్ముడికి ఒక వాచ్ కొని చేతికి పెట్టాడు శేషగిరి. బాగా సంపాదించాలి పట్టుదలతో, మీరంతా సుఖంగా ఉండాలిరా అంటున్నప్పుడు శేషగిరి కళ్ళల్లో నీళ్లు కనిపించాయి. ఎందుకో అందరికీ తెలియని బాధ కలిగింది. వీర్లంకమ్మ గారి ఫోటో దగ్గరికి వెళ్ళి అందరూ దండం పెట్టుకున్నారు. టిఫిన్లు తయారు చేసి పేపర్ పొట్లాలు కట్టేసింది సావిత్రి. రైల్వే స్టేషన్కు వెళ్ళి తమ్ముడిని మరదల్ని రైలు ఎక్కించి తమ్ముడు చేతిలో ఒక పటం పెట్టాడు. మన ఫ్యామిలీ ఫోటోరా అంటూ కళ్ళల్లో నీళ్లు ఊరుతున్నాయి. జగపతి అన్న వైపు అలాగే చూశాడు. మేము వెళ్ళిపోతుంటే మాకు ఏడుపు వస్తుంది బావగారు అంటూ ఏడుస్తూ ఉంది జాహ్నవి. జాగ్రత్త అమ్మ, నీ ఆరోగ్యం జాగ్రత్త, అన్నీ అమ్మ అక్క వాళ్ళు చెప్పినట్టు విని జాగ్రత్తగా ఉండాలి సరేనా అన్నాడు శేషగిరి. శేషగిరికి ఎప్పుడూ కూడా జాహ్నవిని చూసినప్పుడు కన్నబిడ్డను చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది. పాపం బజార్ నుండి ఏది తీసుకువెళ్ళి ఇష్టంగా తీసుకుని తినేది. తమ్ముడు జాగ్రత్త, జాహ్నవి ఆరోగ్యం అంటూ చిన్నగా చెప్పి తమ్ముడు చేయి ఆప్యాయతతో నొక్కి వదిలాడు. రైలు కదిలింది. భారంగా నిట్టూర్చి ఇంటికి బయలుదేరాడు శేషగిరి. ఏడుస్తూ ఉన్న జానుని ఓదార్చాడు జగపతి. మన ఇంటికి వెళ్ళిపోతున్నాము, సీతమ్మక్క అక్క అందరూ ఉంటారు కదా అని ఇంట్లో వాళ్ళందరి సంగతులు చెబుతూ, చింటుగాడైతే నీ ఒడిలో కూర్చుంటాడు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు అని అంటూ మంచి సంగతులు చెబుతూ నవ్వించాడు జగపతి. అయినా కూడా కళ్ళు తుడుచుకుంటూ ఉంది జాను. జాహ్నవి అటు చూడు, అయ్యో భలే గుడిలాగా ఉంది కదూ, ఆ గుడిలో దేవుడు ఎవరు అయి ఉంటారు అన్నాడు జగపతి. దేవుడు లేడు అనుకుంటున్నా నేను అన్నది జాను. ఎందుకలా అన్నాడు జగపతి. దేవుడు ఉంటే అందరినీ ఒకే చోట ఉంచాలిగా, అక్కడ ఒకరు ఇక్కడ నుంచి ఒకరు ఇలా ఏడిపించడం ఎందుకు అంటున్న జాహ్నవి వైపు చూసి తన మనసులో ఉన్న బాధ భారంగా మారిపోయి కళ్ళల్లో నీరుగా వచ్చేసింది జగపతికి. మనకే కాదు, గిరిజా బామ్మగారి వాళ్ళ పిల్లలు ఎవ్వరు రావడం లేదు, వాళ్ళను దూరంగా ఉంచింది ఎవరు? దేవుడే కదా. బామ్మగారిని తాతగారు వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు కదా.
కనిపించలేదు వాళ్ళు. బాధపడుతూ పక్కకు తిరిగి కాళ్ళు కళ్ళు తుడుచుకున్నారు. నేను చూశానంటూ ఏడ్చింది. జాహ్నవి మాట్లాడుతున్న ప్రతి మాట నిజమే అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు జగపతి. దేవుడు మనుషులను పుట్టిస్తాడంతే, వారి ఆలోచనలు వారికే ఇస్తాడు. ఇప్పుడు మనకు అన్నయ్య వాళ్ళని చూడాలనిపించింది, వెళ్ళాము, చూసాము, వచ్చాము. అలాగే బామ్మగారి పిల్లలు కూడా తల్లిదండ్రులను చూడాలి, బాధ్యత అని ఉండాలి కదా. అలా లేని పిల్లల తప్పుకి దేవుడు ఎలా బాధ్యుడు అవుతాడు జాహ్నవి? అలా ఎప్పటికీ దేవుణ్ణి నిందించకూడదన్నాడు జగపతి. మరి తాతగారు బామ్మగారు దేవుణ్ణి పూజిస్తున్నారు, మరి అందరి సంగతులు చూసే దేవుడే కదా. అమ్మ కూడా దేవుడికి పూజలు చేస్తుంది, మరి నాన్నను మార్చాల్సింది దేవుడే కదా అన్నది జాను. అవును దేవుడే, కానీ మనం మన ఊర్లో ఉన్నప్పుడు మనకేమీ ఉండేవి కాదు. మంచి మనసుతో మనం అందరి పట్ల బాధ్యతతో ప్రేమతో ఉన్నాం కాబట్టి భగవంతుడు మన కష్టానికి మెచ్చి మనకు మంచి దారులు ఇచ్చాడు. అందుకే మనం అక్క వాళ్ళ ఊరు చేరుకున్నాము, అన్నయ్య వాళ్ళు ఆ ఊరు చేరుకున్నారు. కర్తవ్యం దైవ సమానం అంటారు జాహ్నవి. నువ్వు కష్టపడు, నీ వెనుక ఉండి నేను నడిపిస్తానంటాడు భగవంతుడు. మనం ఏది కోరితే మనకు అదే ఇస్తాడు. బామ్మగారి పిల్లలకు డబ్బే ముఖ్యమని కోరుకున్నారు, వాళ్ళకి అదే ఇచ్చాడు. తర్వాత వాళ్ళు కోరుకున్న దానివల్ల నష్టాలు ఏమేమి ఉంటాయో కూడా తెలియజేస్తాడు. దేవుడు మంచివాడు కాబట్టే ఇలా అన్నీ సర్దుతూ ఉంటాడని చెప్పాడు జగపతి. జగపతి నవ్వుతూ ఉన్నాడు. అంటే ఇప్పుడు రైలు ప్రయాణం అంటే భయం లేదా నీకు అంటూ. ఏమీ లేదు, పైగా సరదాగా ఉంది అని చెబుతూ జగపతి మాటలకు సమాధానాలు చెబుతూ నవ్వుతూ ఉంది జాహ్నవి. ఎదురుగా కొందరు ఆడవాళ్ళు టూర్ వెళ్తూ కూర్చుని ఉన్నారు. వాళ్ళు జాహ్నవి వైపు చూస్తూ ముచ్చటగా నవ్వుతూ ఉన్నారు. వాళ్ళందరూ పళ్ళు ముక్కలు తింటూ జాహ్నవికి కూడా రెండు ముక్కలు పెట్టారు. నేను తినను అన అన్నది జాహ్నవి. మంచిదే తినండి అన్నారు వాళ్ళు. బొప్పాయి ముక్కలు తినకూడదని చెప్పారు అన్నది జాహ్నవి నవ్వుతూ. ఓ విషయం అర్థమైంది, మంచి విషయం అంటూ నవ్వుకున్నారు వాళ్ళు. నెక్స్ట్ స్టేషన్లో దిగిపోయారు వాళ్ళు. జాహ్నవికి అలసటగా ఉండి నిద్ర వచ్చి జగపతి మీద వాలి నిద్రపోతూ ఉంది. జగపతి ఆమెను చిన్నగా ఒడిలోకి జార్చుకుని చక్కగా నిద్రపోయేలా చేశాడు. మరుసటి రోజు ఉదయానికి దిగారు ఊర్లో. ఏమిట్రా నాలుగు రోజులు ఉంటానని వారం రోజులు ఉండిపోయావు అంటూ నవ్వారు వరలక్ష్మి గారు. ఇక అక్కడ చిత్ర విశేషాలు మొత్తం చెప్పడం మొదలు పెట్టేసింది జాహ్నవి. రామారావు గారు పిల్లలు నవ్వుతూ చూస్తూ ఉన్నారు అన్నీ. జాహ్నవి వాళ్ళు రావడమే సీతమ్మ గారు కూడా వరలక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చింది. అక్క మరి ఒక శుభవార్త, జాహ్నవి కూడా నెల తప్పిందంట చెప్పాడు జగపతి.
చాలా మంచి విషయం వరలక్ష్మి సీతమ్మ గారు సంతోషపడ్డారు. ఇక అక్కడ విషయాలన్నీ కళ్ళు తిప్పుకుంటూ ఒక్కొక్కటి చెబుతూ నవ్వుతూ ఉంది జాను. ఇంతలో కుక్కపిల్ల చింటూ వచ్చి జాహ్నవి ఒడిలో కూర్చుంది. జాహ్నవికి చాలా సంతోషం కలిగింది. జాహ్నవిని జాగ్రత్తగా చూసుకోవాలి తమ్ముడు అని చెప్పింది వరలక్ష్మి. అందరూ బాగున్నారా అని అడిగింది వరలక్ష్మి. అన్నగారి వైభోగం గురించి చెప్పాడు ఆనందంగా జగపతి. పెద్దోదినికి కూడా ఆరోగ్యం బాగోపోతే వైద్యం చేస్తున్నారు చేయిస్తున్నారని చెప్పాడు. సావిత్రి లాంటి మంచి మనిషి మన ఇంట్లో ఒక నెంబర్గా రావడం మనకు అన్ని విధాలా అదృష్టమే అని చెప్పాడు జగపతి. అంతా బాగుంది అక్కడ అంటూ ముగ్గురికి బంగారం చైన్లు తీసుకున్న శేషగిరి గురించి చెప్పాడు. ఆ నిర్ణయం తీసుకుంది సావిత్రి వదిన అని కూడా చెప్పాడు జగపతి. వరలక్ష్మి దంపతులకు, ఆమె ఇద్దరు కూతుళ్ళకు, సీతమ్మ గారికి కూడా బట్టలు కొని పంపించింది కానుకలుగా సావిత్రి. జాహ్నవికి కుంకుమ పువ్వు, అక్కడ డాక్టర్ గారు రాసిచ్చిన మంచి మందులు అలా ఎన్నో పంపించింది శ్రద్ధగా సావిత్రి. రోజులు అందంగా గడిచిపోతున్నాయి. అప్పుడే మూడు నెలలు అయ్యింది. జగపతికి రెండు షాపుల దగ్గర కూడా ఖాళీ లేకుండా విపరీతమైన జనం వస్తున్నారు. జగపతి ఒక పనివాడిని పెట్టుకున్నాడు. సీతమ్మ గారిని జాహ్నవిని జాగ్రత్తగా చూసుకోమని అప్పగించేశాడు. వరలక్ష్మి సీతమ్మ వరలక్ష్మి సీతమ్మ ఇద్దరు జాహ్నవిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇప్పుడు జాహ్నవి అందంగా చక్కగా తయారైంది. పొట్ట కూడా కాస్త కనిపిస్తుంది. పచ్చటి పసుపు కొమ్ములాగా కలగా మెరిసిపోతున్న కూతురుని చూసి మురిసిపోతున్నారు సీతమ్మ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే పొడుపు కథలు కూడా ప్రసారం అవుతున్నాయి ఫ్రెండ్స్. మీరు ఆన్సర్స్ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. బాయ్.